ఇటు ఈ నెల పన్నెండున ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఇప్పుడు. ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాట్లపై సీఎస్ రివ్యూ సాగిస్తున్నారు. సీఎస్ నీరబ్ కుమార్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇతర అధికారులతో రివ్యూ చేశారు. ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీ, ఇతర రాష్ట్ర సీఎంలు హాజరవుతున్నారు. దీనికోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు చేయాలంటున్నారు సీఎస్. ఇక ఈ నెల పన్నెండవ తేదీన అనుకున్నట్లుగానే చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఉండబోతోంది. టైం కూడా అదే టైంకి సంబంధించి వచ్చిన వార్తలు అబద్ధం, టైం వేరే మార్పు లేదు, ముందనుకున్నట్లుగానే అంటూ సీఎంఓ ప్రకటించింది. ఇక ఆ ప్రమాణ స్వీకారానికి ముమ్మర ఏర్పాట్లు సాగుతున్నాయి. దీనిపై సీఎస్ రివ్యూ నిర్వహించారు. సీఎస్ నీరబ్ కుమార్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇతర అధికారులతో రివ్యూ చేశారు. ఇక ఈ ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరవుతున్నారు. అదేవిధంగా ఇతర రాష్ట్ర సీఎంలకు కూడా ఆహ్వానాలు వెళ్ళాయి, వాళ్ళు వస్తున్నారు. కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు సిఎస్.